మనలో చాలామంది ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అవి ఆర్థిక ఇబ్బందులు అవ్వవచ్చు, మానసిక, శారీరక, కుటుంబ, వ్యాపార సమస్యలు కావచ్చు. సమస్య ఏదైనా ఎవరికి చెప్పినా ఎలాంటి ఫలితం ఉండకపోతే ఆదివారం రోజున వేప చెట్టు దగ్గర ఈ ఒక్క పనిని చేసి చూడండి. మీకు ఉన్న కష్టాలు తొలగి అదృష్టవంతులుగా మారిపోతారు. మరి ఏ పని చేస్తే మీకు అదృష్టం వరిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ పురాణాల ప్రకారం ఎన్నో మొక్కలను దైవస్వరూపంగా భావిస్తూ ఉంటాము. ఆ విధంగా భావించే మొక్కలలో వేప చెట్టు ఒకటి. మన పురాణాల ప్రకారం వేప చెట్టును లక్ష్మీదేవిగా భావిస్తాం. అలా ఎందుకో మన పురాణాలలో ఒక కథ ఉంది. పార్వతీ పరమేశ్వర్లు కైలాసంలో ఏకాంతంగా ఉన్నప్పుడు అగ్నిదేవుడు అక్కడకు వస్తారు. దీంతో వారి ఏకాగ్రతకు భంగం కలిగి పార్వతీదేవికి కోపం వస్తుంది. వారి యొక్క ఏకాంతమును భంగం కలిగించినందుకు దేవతలందరినీ కూడా వృక్షాలుగా కమ్మని పార్వతీదేవి శపిస్తుంది. ఆ దేవతలలో లక్ష్మీనారాయణులు కూడా ఉన్నారు. శాపం ప్రకారం దేవతలందరూ ఒక్కో వృక్షంగా మారిపోయారు. అందులో లక్ష్మీదేవి వేప చెట్టుగాను, విష్ణుమూర్తి రావి చెట్టుగాను మారిపోయారు. అందుకనే ప్రతి గుడిలో కూడా ఖచ్చితంగా రావి వేప చెట్లు ఉంటాయి. అలాగే వాటికి పూజలు చేస్తారు. పిల్లలు కావాలనుకునేవారు వేప చెట్టుకు ఉయ్యాల కడతారు. పెళ్లిగాని స్త్రీలు రావి వేప చెట్టుకు దారం కడుతూ ప్రదక్షిణలు చేస్తారు. వేప చెట్టును రావి చెట్టును పూజించటం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేప చెట్టును రావి చెట్టును పూజిస్తే ఎంతో మంచిదని అంటూ ఉంటారు మన పెద్దలు. అయితే నిజంగా వాటిని పూజించటం వలన అసలు ఏం జరుగుతుంది? నిజంగా వీటి వలన మనకు ఏ లాభాలు కలుగుతాయి? ఇలా అనేక విషయాలు మీకోసం ఈరోజు మనం తెలుసుకుందాం. రావి చెట్టు ప్రకృతిలోని పావన వృక్షాలలో ఒకటి. పురాణాలలో ఈ మహావృక్షం గురించి ప్రస్తావన వచ్చింది. రావి చెట్టును విష్ణు స్వరూపంగా పూజిస్తారు. రావి వృక్షాన్ని అశ్వత్థ వృక్షమని కూడా అంటారు. విష్ణు స్వరూపంగా భావించే ఈ వృక్షాన్ని ఆశ్రయించటం వల్ల అభిష్టి సిద్ధి కలగటమే కాదు, పాపనాశనం అవుతుంది. ఈ చెట్టు మొదట్లో విష్ణువు, బోదల్లో కేశవుడు, శాఖల్లో నారాయణుడు, పత్రాలలో హరి, ఫలాల్లో సర్వ దేవాసహితుడైనటి అచ్యుతుడు నివసిస్తారు. ఇది ఇలా ఉండగా రావి చెట్టును అశ్వత్థ వృక్షం, బుద్ధి వృక్షం అని కూడా అంటారు. సిద్ధార్థుడికి జ్ఞానోదయమై బుద్ధుడిగా మారాడు. అందుకే దీనిని బోధి వృక్షం అంటారు.
రావి చెట్టు విష్ణు స్వరూపం, వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి ప్రదక్షిణలు చేస్తారు. అలానే ఈ వృక్షాలను పూజించటం వలన దాంపత్య దోషాలు తొలగిపోతాయి. భార్యాభర్తల కాపురము అన్యోన్యంగా సాగుతుందని పండితులు అంటూ ఉన్నారు. ఈ చెట్టులోని అణువణువు నారాయణ స్వరూపమే అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. రోజు రావి చెట్టు నీడన నిలబడితే శనిదోషం తొలగిపోతుందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. పూర్వం ప్రతి ఒక్కరి ఇంట్లోనూ వేప చెట్టు అనేది ఉంటూ ఉండేది. నిద్ర లేవగానే వేప చెట్టును చూసేవారు. ఇలా లేవగానే వేప చెట్టును కానీ రావి చెట్టును కానీ చూడడం ద్వారా ఆ రోజంతా వారికి శుభం జరుగుతుందని వారి నమ్మిక. వేప చెట్టును అమృత వృక్షం అని అంటారు. ఎందుకంటే గరుత్మంతుడు తన తల్లిని దాసి విముక్తిని చేయడానికి తన సవితి తల్లి కుమారులకు అమృతం కావాలి అని తన సవితి తల్లి అడుగుతుంది. అలా అమృతాన్ని ఇస్తే గరుత్మంతుడు తల్లికి దాసి విముక్తిని కలిగిస్తామని వాళ్ళు చెప్తారు. వారి కోరిక మేరకు గరుత్మంతుడు అమృతం తీసుకొస్తున్నప్పుడు ఆ అమృతంలోని కొన్ని బిందువులు వేప చెట్టు మీద పడతాయి. అందుకే వేప చెట్టును అమృత వృక్షంగా పిలుస్తారు. అలాగే మానవులకు మేలు చేసే కల్పవృక్షంగా మారిందని కూడా పురాణ కథల్లో చెప్పబడినది. అందువల్ల వేప చెట్టును పెంచినా పూజించినా వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మిక. వేప చెట్టును ఆరాధించినా పూజించినా వారికి ఐశ్వర్యము సౌభాగ్యము రెండూ కూడా కలుగుతాయి. ఇప్పుడు మనం వేప చెట్టుకు చేసే పరిహారం వల్ల దరిద్రం పోయి సంతోషాలు ఎలా కలుగుతాయో తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని ముఖ్యంగా ఆదివారం రోజునే చేసుకోవాలి. ఈ పరిహారం చేసే స్త్రీలు తప్పనిసరిగా నియమాలు పాటించాలి. ఈ పరిహారం చేసే రోజు ప్రొద్దున్నే లేచి తలంటు స్నానం చేయాలి. ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇప్పుడు రాగి చెంబును శుభ్రంగా కడుక్కుని ఎవ్వరూ త్రాగని ముట్టుకొని నీటిని ఆ రాగి చెంబులో పోయాలి. ఆ రాగి చెంబు నీటిలో పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు, అక్షింతలు, వాటితో పాటు బెల్లం ముక్క లేదా పంచదార వేయాలి. ఇలా చేసిన తర్వాత ఆ రాగి చెంబును దేవుని దగ్గర పెట్టుకొని మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోవాలి. అంటే ఈ పరిహారం చేయడానికి కారణాలు చెప్పుకోవాలి. మీకు ఏదైతే కోరిక ఉందో లేదా మీరు ఏ కారణం చేత ఈ పూజ చేస్తున్నారో ఆ సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఆ రాగి చెంబుకు దీపము, ధూపము, నైవేద్యము చూపించి మీ దగ్గరలో ఉన్న వేప చెట్టు వద్దకు వెళ్ళి మొదట్లో మీ మనసులోని కోరికను ఆ వేప చెట్టుకు చెప్పుకోవాలి. రాగి చెంబులోని నీరు వేప చెట్టుకు పోసిన తర్వాత లేదా పోస్తూ మీ సంకల్పాన్ని చెప్పుకోండి. నీళ్లు పోసిన తర్వాత వేప చెట్టు కింద పసుపు కుంకుమలతో పూజ చేసుకోవాలి. అప్పుడే మీ మనసులో ఉన్న సంకల్పం అనేది నెరవేరుతుంది. అంటే మీ కోరిక అనేది తీరుతుంది. మీకు ఉన్న ఆర్థిక, కుటుంబ బాధలు తొలగి మీకు ధనప్రాప్తి కలుగుతుంది.
మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని భావిస్తే ఎండిన వేప ఆకులను తీసుకుని వాటిని పొడిలాగా చేసి ఇంట్లో ధూపం వేసుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ పరిహారాలు చేసుకోవటం వలన మీ ఇంటికి పట్టిన దరిద్రం పోయి సిరి సంపదలు మీ ఇంటికి వస్తాయి. వేప చెట్టు కారణంగా మీ ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి. వేప ఆకులను పరగడుపున తీసుకోవటం వలన జీర్ణకోశ సంబంధిత వ్యాధులు నయమవుతాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. వేప చెట్టు వలన కలిగే ప్రయోజనాలు చాలానే ఉన్నాయి. అలాగే ఈ విధమైన పరిహారాలు అంటే వేప చెట్టు ఆరోగ్యపరంగానే కాకుండా పరిహార పరంగా కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుందని, ఈ వేప చెట్టు లక్ష్మీదేవి స్వరూపమని, ఈ వేప చెట్టును పూజించిన లేదా వేప చెట్టుకు సంబంధించిన పరిహారాలను చేసిన లక్ష్మీదేవి యొక్క చూపు మీ ఇంటిపై పడుతుంది. తద్వారా ధనవర్షం కురిపిస్తుంది. ఆదివారం ఏమి చేయటం వలన మీకు ధనప్రాప్తి కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఈ రోజుల్లో అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అటువంటి వాటిల్లో ప్రధానమైనది డబ్బు. మరి అటువంటి డబ్బును సంపాదించడానికి మానవుడు ఎన్నో ప్రయత్నాలను చేస్తూ ఉంటాడు. కానీ కొన్నిసార్లు ఎంత శ్రమించినా కూడా నిరాశ ఎదురవుతూ ఉంటుంది. మానవుడు డబ్బు కోసం చెయ్యని పని అంటూ ఏమీ లేదు. మనం డబ్బును సంపాదించాలంటే లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పకుండా ఉండాలి. లక్ష్మీ అనుగ్రహం లేకుండా మనం ఎంత సంపాదించినా అది ఇంట్లో నిలవదు. ఎందుకంటే సంపదకు అధిపతి లక్ష్మీదేవి. మరి అటువంటి లక్ష్మీ అనుగ్రహం ఉంటేనే మనకు సంపద, ఐశ్వర్యం కలుగుతాయి. అదేవిధంగా ఈ రోజుల్లో చాలామందికి అనేక కోరికలు అనేవి ఉంటూ ఉన్నాయి. అందులో ముఖ్యమైనది సొంత ఇల్లు. సొంత ఇల్లు లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ప్రస్తుత సమాజంలో చాలామంది సొంత ఇల్లు లేక అద్దె ఇంట్లో ఉంటూ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అటువంటి వారు సొంత ఇల్లు, కారు ఇలా ఏదో ఒకటిని లేదా అన్నీ కలిగి ఉండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. మరి మీకు సొంత ఇల్లు, ఐశ్వర్యం, ఆనందంగా ఉండాలంటే ఆదివారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేయాలి. డబ్బు అనేది ప్రతి ఒక్కరి అవసరం. కొంతమంది ఎంత కష్టపడినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అంతేకాకుండా మీకు మరొకరి దగ్గర నుండి రావాల్సిన ధనం కూడా రాకపోవచ్చు. దీనికి కారణం గ్రహదోషాలు లేదా పూర్వజన్మ ప్రభావం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎంత కష్టపడినా ఫలితం లేకపోతే దానికి కారణం జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహ, కుజగ్రహ, సూర్యగ్రహం యొక్క అనుకూలత లేకపోవటం అని పండితులు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా జాతకంలో ఉన్న కుజగ్రహం, శుక్రగ్రహం, సూర్యగ్రహం యొక్క అనుకూలత బలంగా ఉన్నట్లయితే ధనం, ఇల్లు, వస్తువులు ఎలాంటిదైనా సరే మీకు కలుగుతాయి. అంతేకాకుండా మీకు ధనవృద్ధి కలుగుతుంది. మరి ఆదివారం చేసే ఈ ఉపాయం వలన మీకు కుజబలాన్ని, సూర్యబలాన్ని, శుక్రబలాన్ని పెంచుతాయి. ఈ పరిహారాన్ని మీ ఇంట్లో ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఆదివారం రోజు ఈ పరిహారానికి కావలసినవి ఎరుపు రంగు వస్త్రం మరియు ఎర్రటి కందిపప్పు.
ఆదివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానాన్ని ఆచరించాలి. పూజ గదిలో మీ ఇష్టదేవత ముందు మీరు చేసే పరిహారం వలన మీకు ధనప్రాప్తి, సొంత ఇల్లు కలగాలని నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత కేజీ కందిపప్పును తీసుకోవాలి. ఎందుకంటే కుజగ్రహ దోషం తొలగడానికి లేదా పిడికెడు అంటే గుప్పెడు ఎర్రటి కందిపప్పును తీసుకుని ఎర్రటి వస్త్రంలో వేసి మూట కట్టాలి. ఆ తరువాత ఆ మూటను తీసుకుని కుడి నుండి ఎడమకు తల చుట్టూ కూడా త్రిప్పి వేసుకోవాలి. ఆ తర్వాత om suryay namah అనే మంత్రాన్ని 7 సార్లు మీ మనసులో జపిస్తూ ఆ మూటతో మీరు దిష్టి తీసుకోవాలి. ఆ తర్వాత ఆ మూటను ఎవరైనా సరే పేదవారికి దానం చేయాలి. ఎవరికైనా దానం చేయని ఎడల ఆ మూటను రావి చెట్టుకు లేదా మర్రి చెట్టుకు మొదట్లో వేసేయాలి. ఈ విధంగా 7 ఆదివారాలను చేయటం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా కుజగ్రహం, సూర్యగ్రహం యొక్క అనుకూలత అధికంగా పెరుగుతుంది. దీనితో మీరు కోరుకున్న సొంత ఇల్లు, ఐశ్వర్యం ఇలాంటివన్నీ కూడా సంపాదించుకోగలుగుతారు. మీరు చేసే వ్యాపారాలలో లాభాలు పెరిగి ధనవృద్ధి కలుగుతుంది. దీనితో మీ ఇంట్లో ధనం స్థిరంగా ఉండటమే కాకుండా లక్ష్మీ అనుగ్రహంతో ధనవంతులవుతారు. మరి విన్నారు కదా, మీరు కూడా ఐశ్వర్యం, ధనం, సొంత ఇల్లు కావాలనుకుంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారాన్ని ఆదివారం రోజు చేయటం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. మీరు కూడా ఈ పరిహారాన్ని ఆదివారం రోజు ఉదయం నుండి సాయంత్రం లోపు నమ్మకంతో చేసి కుజగ్రహం, సూర్యగ్రహం అనుకూలతలను పెంచుకొని లక్ష్మీ అనుగ్రహంతో ఐశ్వర్యవంతులుగా జీవించండి.